హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై వరుసగా నాలుగో రోజు రద్దీ కొనసాగుతోంది. సంక్రాంతి పండుగ సందర్భంగా హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ట్రాఫిక్ కొనసాగుతోంది. శుక్రవారం ప్రారంభమైన వాహనాల రద్దీ ఇప్పటికీ కొనసాగుతూనే ఉండటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. జాతీయ రహదారిపై ట్రాఫిక్ నియంత్రణ కోసం పోలీసులు, టోల్ ప్లాజా అధికారులు ప్రత్యేక నియంత్రణ చర్యలు చేపట్టారు. పంతంగి టోల్ ప్లాజా వద్ద మొత్తం పదహారు బూతులకు గాను విజయవాడ వైపు పదకొండు బూతులను తెరిచారు. అలాగే కోర్లపాడు టోల్ ప్లాజా వద్ద పన్నెండు బూతులకు గాను ఆరింటిని విజయవాడ వైపు తెరిచి వాహనాలను పంపిస్తున్నారు. చిట్యాల, పెద్దకాపర్తి వద్ద అండర్పాస్ వంతెన నిర్మాణాలు, చౌటుప్పల్, కట్టంగూరు, సూర్యాపేట పట్టణాల్లోని క్రాసింగ్ల వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. ఈ నేపథ్యంలో ట్రాఫిక్ నియంత్రణ కోసం పోలీసులు డ్రోన్ కెమెరాల ద్వారా పర్యవేక్షణ చేపడుతున్నారు. నేడు రేపు కూడా హైదరాబాద్ టు విజయవాడ జాతీయ రహదారిపై వాహనాల రద్దీ కొనసాగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. గత నాలుగు రోజుల వ్యవధిలో హైదరాబాద్ టు విజయవాడ జాతీయ రహదారిపై నాలుగు లక్షలకు పైగా వాహనాలు ప్రయాణించినట్లు సమాచారం.